13వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 91వ అధ్యాయము 7వ వచనము. నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. సహోదరి సహోదరులారా, ప్రతిదినము ప్రతి క్షణము ప్రభు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మన కంటితో మనం నేరుగా చూడలేదు, కానీ ఎన్నో కీడుల నుండి ప్రభు మనల్ని తప్పించి ఈ రోజు సజీవుల లెక్కలో ఉంచాడు. మనకన్నా ఆరోగ్యవంతులు ఎంతో మంది వెళ్ళిపోయారు. ఈ రోజు సజీవంగా ఉన్న వ్యక్తి రేపు కూడా సజీవంగా ఉంటాడు అని చెప్పలేని పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు మనం బ్రతికి ఉన్నాము అంటే అది కేవలం ప్రభు యొక్క కృప మాత్రమే. ప్రభువుని దేవునిగా కలిగిన మనము ధన్యులము. ప్రభువు తన బిడ్డలను ఎన్నడూ విడిచిపెట్టడు. మన చుట్టుప్రక్కల ఎన్నో కీడులు జరగవచ్చు, కానీ మనకు ఏ కీడు జరగదు. ఎన్నో అపాయకర పరిస్థితులతో లోకం నిండి ఉన్నా మనకు ఎటువంటి అపాయము కలగకుండా ప్రభు మనల్ని కాపాడుతాడు. ప్రభు యొక్క సన్నిధిని మనకు తోడుగా ఉంచి ప్రతి అపవాది శక్తి నుండి మనల్ని కాపాడుతూ ఉంటాడు. ప్రభు మనకు ఇచ్చిన ఈ జీవాన్ని బట్టి ఎప్పుడూ కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండాలి. ప్రభు మనకు అనుగ్రహించిన ఈ జీవితాన్ని ప్రభు కోసము నమ్మకంగా జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మాకు తెలియకుండానే ఎన్నో కీడుల నుండి మమ్మల్ని కాపాడావు ప్రభువా. ఎన్నో అపాయకర పరిస్థితుల నుండి మమ్మల్ని అద్భుతంగా రక్షించి ఈ రోజు సజీవుల లెక్కలో ఉంచావు తండ్రి. మేము బ్రతికి ఉన్నాము అంటే అది కేవలం మీ యొక్క కృప మాత్రమే తండ్రి. మేము అనుకున్నది ఏదో జరగలేదు అని అసంతృప్తిగా ఉండకుండా ముందు మీరు మాకు ఇచ్చిన ఈ జీవాన్ని బట్టి ఎల్లప్పుడూ మీ పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. ఎన్నో కీడుల నుండి మమ్మల్ని రక్షిస్తూ దినదినము మా ఆయుష్ను పెంచుతున్న ప్రభువా, మీకే స్తోత్రం తండ్రి. ఎల్లప్పుడూ మీ పట్ల కృతజ్ఞతను కలిగి ఉండి మీరు మాకు ఇచ్చిన ఈ జీవితాలను మీకోసము నమ్మకంగా జీవించడానికి సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.